Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని నేను నమ్ముతున్నాను. మరి అంత మాత్రమే కాక మరి మీ యొక్క పరిస్థితులు ఎలాగ ఉన్నాయి, మీ యొక్క స్థితిగతులు ఎలాగ ఉన్నాయి, మరి మీ యొక్క సమస్యలు, మీ యొక్క పరిస్థితులు మరి ఇతరుల మరి లోకస్తులకి చెప్పి మరి మరి మీ యొక్క దుఃఖములు సమస్యలు ఇతర లోకస్తులకి చెప్పి పంచుకుంటున్నట్లయితే జాగ్రత్త. మీకు తెలియకుండానే బలవంతుడైన దేవుడు బలహీనుడని మీరు చెప్పుకుంటున్నారు. అర్థమైందా? మళ్ళా చెప్పాలా? మీరు ఈ సమస్యలు లోకస్తులతో పంచుకున్నట్లయితే మీరు మీకు తెలియకుండానే సర్వశక్తి కలిగిన దేవుడు బలహీనుడని చెప్పుకుంటూ ఉన్నారు. ఏమండి, జాగ్రత్త. దేవుడు ఎప్పుడూ బలవంతుడే, సర్వశక్తి కలిగిన వాడే. అయితే మరి సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ప్రమాదాలు ఎందుకు వస్తున్నాయి? అనేక రకాలైన పరిస్థితులు ప్రతి నరుల్లో, ప్రతి మనిషిలో. అసలు సమస్య లేని వాడు ఎవరు? బాధ లేని వారు ఎవరు? ఏమండి, కొన్ని కోట్ల మంది, కొన్ని కోట్లకి పడిగిలెత్తిన వాడికి కూడా బాధ ఉంది. ఈ మానవ లోకములో, ఈ సృష్టిలో బాధ లేని వారు ఎవరు? ఈ మానవ సృష్టిలో బాధ పడిన వాడు ఎవరు? ఒక చిన్న ఉదాహరణకి ఒక ధనవంతుని తీసుకుంటే, ధనవంతుడు ధనముతో ఏమన్నా ఆకలి తీర్చుకుంటాడా? అన్ని వస్త్రాలు ఉన్నాయి, పాలరాతి పైన నడుస్తూ ఉన్నాడనుకో, మరి దాని ద్వారాగా ఆయన మనశ్శాంతి పొందుతాడా? లేదు కదా.
మనశ్శాంతి పొందాలి అంటే మరి ఎలాగా? భగవంతుడు మనశ్శాంతి ఇస్తే మనుషుడు మనశ్శాంతి పొందుతాడు. కోట్ల కోట్లకు ఉన్న అనేక సంపద కలిగిన వ్యక్తి అయినా సరే భగవంతుడు మనశ్శాంతి ఇస్తే మనశ్శాంతి పొందుతాడు. కానీ మానవుడికి మరి ఒక చిన్నదే పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. మానవునికి ఒక చిన్న సమస్య చాలా పెద్దగా కనిపిస్తుంది. అది పెద్ద సుడిగుండంలాగా కనిపించింది. యోబు జీవితాన్ని చూసుకుంటే యోబు తన స్నేహితులతో కూడా తనకు కలిగిన ఆ నష్టం కానీ, ఆ పరిస్థితి కానీ, తాను పొందుతున్న ఆ యొక్క శోధన కానీ ఏమండి ఆయన చెప్పుకోలేదు. కొందరు స్త్రీలు ఎలాగ ఉంటారు అంటే యోబు భార్యలాగా, యోబు భార్యలో ఎవరు ప్రవేశం చేశాడు? యోబు భార్యలోకి సాతానుడు ప్రవేశం చేశాడు. యోబుకి కలిగిన సమస్తమును సాతానుడు అపహరించాడు. దేవుని వద్దకు వెళ్ళాడు. మరి దేవుని వద్దకెళ్ళి సెలవు పుచ్చుకున్నాడు. యోబుకు మాత్రము ఏ హాని చేయవద్దు, యోబు ప్రాణం తీసే అధికారం అడిగి నీకు నేను ఇవ్వను అన్నాడు ప్రభువారు దేవుడు. తనంతటి మీదను ఇక సమస్త మీదను సాతాను అధికారం పొంది ఆమోద ముద్ర వేయించుకొని డైరెక్ట్గా యోబు మరి తన ఆస్తి మీదకి సాతానుడు దాడి చేశాడు, తన పిల్లల మీద దాడి చేశారు. అంతా కూడా ఒక్కరోజు ఒక్క దినములోనే. ఏమండి, ఇలాంటి పరిస్థితిలో మనం ఉన్నట్లయితే మన యొక్క విశ్వాసం ఎలాగ ఉంటుందో పరిశీలించుకోవాలి.
అసలుకి యోబు ధైర్యం ఏమిటి? యోబు విశ్వాసం ఏమిటి? యోబు ఎలాగా ప్రభువు వారి మీద ఆధారపడ్డాడు? ఒక్క రోజే ఏదో చిన్న అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా మనకి తెలియనివి కొన్ని సంగతులు తెలిసినప్పుడే చాలా టెన్షను, చాలా వరి అయిపోతాం, చాలా బాధపడతాం, చాలా దుఃఖపడతాం, చాలా ఆవేదన వ్యక్తపరుస్తాం. కానీ యోబు ఆ విన్నప్పుడు మానవ రీతిగా దుఃఖపడినప్పటికీ ఏమండి, దేవుడి మీద సనగలేదు, గొనగలేదు. మరి సనిగిందెవరు, గొనిగిందెవరు అంటే యోబు భార్య. యోబు భార్య ఇతరులకి వారి యొక్క దుఃఖమును చెప్పుకొని ఉండవచ్చు. అందరినీ సంహరించి అందరినీ చంపివేసి యోబు భార్యను ఎందుకు ఉంచాడో తెలుసా? మరలా యోబు మీద సనగటానికి. దేవుణ్ణి దూషించు, దేవుణ్ణి తోలనాడు. యోబు ఎన్ని రకాలైన పరిస్థితులు మరి ఎదుర్కొంటున్నప్పటికీ యోబు దేవుణ్ణి ఒక్క మాటైనా అనలేదు. సాతానుడికి దేవుణ్ణి దూషించాలి, దేవుణ్ణి తృణీకరించాలి, దేవుణ్ణి తోలనాడాలి, ఎలాగనైనా యోబు చేత అనిపించాలని పలు విధాలుగా పోరాటం చేశాడు. ఆఖరికి దేవుడెక్కడా, బలహీనుడైన ఒక సీగట ఎక్కడా? బలవంతుడు భక్తుడైన బలవంతుడైన దేవుని యందు విశ్వాసం కలిగిన భక్తుడు ఎక్కడ? కనుక యోబుని గెలవలేకపోయాడు సాతానుడు, ఓటమి పాలైపోయాడు. యోబు ఒకంత కోల్పోతే మరలా తిరిగి రెండంతల ఆశీర్వాదాన్ని యోబు పొందాడు. కనుక ప్రభువునందు దేవుని బిడ్డలారా, మీ పరిస్థితులు ఎలాగున్నాయి, మీ స్థితిగతులు ఎలాగున్నాయి, మరి వాటన్నిటిని దృష్టించి మీకు కలిగిన ఆ సమస్యల బట్టి ఇతరులతో పంచుకున్నట్లయితే బలవంతుడైన దేవుణ్ణి మరి మీరే బలహీనుడిగా చేస్తున్నారు. మరి ఈ మాటలని గుర్తిస్తారని మీరు మీ యొక్క పరిస్థితులని మీరు ఇతరులతో చెప్పి పంచుకోవటం కాదు, కానీ ఆఖరిగా ఒక మాట మీకు చూపిస్తాను. మరి యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనములో, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, ఘోరమైన సంగతులను గ్రహింపులేని సంగతులను నేను మీకు తెలియజేస్తాను అన్నాడు. మనము ఏ సమస్య వచ్చినా, అది వ్యాధి అయినా, బాధ అయినా, ఆనందమైనా, సంతోషమైనా, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థింపవలెను.
ఏం చేయాలి? యాకోబు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనములో, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థింపవలెను. Praise the Lord. కనుక గమనించండి, మీకు కలిగిన సమస్యలు తీసుకెళ్లి దేవుణ్ణి బలహీనునిగా చేయవద్దు. బలవంతుడైన దేవుణ్ణి ఆయనకి సర్వదా మనందరిమీ రుణస్థులమి. కనుక మనందరిమీ దేవునికి మహిమ తెచ్చేలాగా పోరాడుదాం. మన యొక్క శక్తి కాదు, తెలివి కాదు, జ్ఞానం కాదు, కానీ మనకి ఆధారమైన ప్రభు పాదాల మీద ఆధారపడదాం. అన్ని విధాలుగా ఆయనే మనకి సమస్తమైన సమస్యల నుంచి మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు. ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా కనుమరుగైపోతాయి. ఆయన యోబుని దీవించినట్లుగా మనల్ని కూడా దీవిస్తాడు. అట్టి కృప అందరికీ దయచేయునుగాక. ఆమేన్.